గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం మర్రిగూడెం మండల కేంద్రంలో వీరనారి చాకలి ఐలమ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాలారెడ్డి పాల్గొని చాకలి ఐలమ విగ్రహాన్ని ఆవిష్కరించి మాట్లాడారు బడుగు బలహీన వర్గాల కులంలో పుట్టినాటి నిరంకుశ నిజాం రాచరిక పాలనకు జమీందారుల అనజేతకు రజికారుల ఆగడాలకు వ్యతిరేకంగా ఆత్మగౌరవం కోసం భూమి కోసం పోరాడిన చాకేల ఐలమ్ నేటి మహిళలందరికీ స్ఫూర్తి అన్నారు ఆమె స్ఫూర్తితో కుటుంబాల్లో చచ్చి తాగుడు మహమ్మారిని నిర్మూలించారని మహిళలకు ఎమ్మెల్యే పిలుపునిచ్చారు మన కోసం మన గడ్డ కోసం పేదల కోసం పోరాటం చేస్తున్న వ్యక్తులను మనం గుర్తుంచుకోవాలన్నారు అలాగే ఇంత గొప్ప వ్యక్తిత్వం ఇంత గొప్ప దిగువ ఉన్న ఐలమా విగ్రహ కార్యక్రమాలు పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నారు ఆత్మగౌరవానికి తెగువకు ప్రత్యేకంగా ఏర్పాటు విగ్రహాన్ని మర్రిగూడ మండల కేంద్రానికి చెందిన వెంకటంపేట బాలయ సోదరులను అభినందించారు విగ్రహ ఆస్కరణ కార్యక్రమాల్లో జాతీయ బీసీ సంఘ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ నల్గొండబీ చైర్మన్ కుమ్మల్ శ్రీనివాస్ గౌడ్ రెడ్డి మునుగోడు మండల కాంగ్రెస్ ముఖ్య నాయకులు పాల్గొన్నారు

ఒక మహిళ అయ్యుండి కూడా ఒక బరువు బలహీన వర్గాల జాతి సంబంధించిన వ్యక్తి అయ్యుండి కూడా అప్పటి కాలంలో నిజాం నిరాకుశ పాలన వ్యతిరేకంగా రజార్ల రజాకారులకు వ్యతిరేకంగా జమీందారులకు వ్యతిరేకంగా పేదల తరపున పోరాటం చేసిన వ్యక్తి యొక్క విగ్రహ ఆవిష్కారం అంటే మామూలు విషయం కాదు ఎందుకంటే అటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఈరోజు నేను అదృష్టంగా భావిస్తున్నా గారు సొంతంగా ఎటువంటి కార్యక్రమం అంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఎందుకంటే మన కోసం ఈ గడ్డ కోసం పేదల కోసం పోరాటం చేసిన ప్రతి వ్యక్తిని మనం గుర్తుంచుకొని ఇంకోరు వెంకటపడ చంద్ర ఎక్కడుండు తమ్ముడే సొంత తమ్ముడా ఇద్దరు అనే దగ్గర ఫుల్ పైసలు కానీ ఒక మంచి పని మంచి కార్యక్రమం చేసిండు ఎందుకంటే మన కోసం ప్రాంతం కోసం పేదల కోసం ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నందుకు పోరాటం చేసిన వ్యక్తి చాకలి ఐలమ్మ ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ పోయినా ప్రభుత్వం అధికారంగా ఈరోజు జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తుంది ఆమెని స్ఫూర్తిగా తీసుకోవాలి మనం మునుగోడులో ఉన్న మహిళలు చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకు చెప్తున్నా అంటే నేను నారాయణపురంలో మన వారం రోజుల కింద పోయినా ఒక మైన వచ్చింది ఇద్దరు పిల్లలు పెట్టుకొని నన్ను మా ఆయన రోజు కొడుతున్నా అని చెప్పాను తాగొచ్చి రోజు కొడుతుంటే నువ్వు ఏం చేస్తున్నాడు ఏం సార్ కొడితే దెబ్బలు కొడుతున్నావు పిల్లల కోసం అంటే ఈసారి నువ్వు కూడా ఒకటే ఈ ప్లాన్ చెప్పినా ఇప్పుడు తాగొచ్చిండు సార్ కొట్టిండు నన్ను నా పిల్లల కోసం నేను బతుకుతున్నా నువ్వు ఈ బెల్డ్ షాపులు బంద్ చేయిస్తున్నావు మా ఆయన మాత్రం బంద్ చేయలేదు పొద్దుగా నారాయణపూర్ టౌన్లో వన్ షాపులు చాలా ఉన్నాయి పొద్దుగానే మొదలుపెట్టి తాగొస్తున్నా అని చెప్పిండు అంటే మహిళలంటే అంటే అంత చులకన్నా తాగుడే తప్పు కుటుంబ బాధ్యతలు మార్చి భార్యా పిల్లల్ని పోషించుకోవాలన్న మనిషి తాగుడుకు బానిసాయి పని చేయకుండా ఇంకా ఉంటా భార్యని ఉడుతున్నారు పిల్లల ముందర మనం ఎవరిని తీసుకోవాలి అప్పుడు ఆలస్యంగా ఇక్కడ ఉన్న మహిళలు మునుగోడులో ఉన్న మహిళలు తెలంగాణ ప్రజలు ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి చాకలే వీర నాన్న ఆదర్శంగా తీసుకోవాలి ఆ ప్రాంతం కోసం ప్రజల కోసం పోరాటం చేసింది కుటుంబాన్ని వదిలిపెట్టి సర్వస్వం వదిలిపెట్టి ప్రాణత్యాగం చేసి పోరాటం చేసిన వ్యక్తి అంటే మనం మీరందరూ కూడా మీకోసం మీరు కొట్లాడదు